మనం ఏ కాలంలో పెరుగు తోడేసినా పెరుగు గడ్డలాగా రావాలి అంటే ఇలా నేను చూపించిన విధంగా పెరుగును తోడేసుకోండి. పెరుగు గడ్డలాగా వస్తుంది. పాలను కాచి చల్లార్చిన తర్వాత ఈ విధంగా ఏదైనా మూత గట్టిగా ఉన్న టిఫిన్ బాక్స్లో పోసుకోండి. ఇలా గట్టిగా ఉన్న టిఫిన్ బాక్స్లో పోసుకుంటే మూత గట్టిగా ఉండి గాలి లోపలికి పోకుండా ఉంటుంది. ఈ విధంగా పాలను కాచి చల్లార్చిన తర్వాత టిఫిన్ బాక్స్లో పోసుకోండి. ఇలా పోసుకున్న తర్వాత మనం వేలు పెట్టి చూస్తే మనకి వేడి తగలాలి, అంత వేడి ఉంటే చాలు. తర్వాత ఇందులోకి మన intlo perugu ఉంటే పెరుగు, లేకపోతే మజ్జిగనైనా పోసుకోవచ్చు. ఇలా పెరుగును ఒక గ్లాస్లో వేసుకున్న తర్వాత బాగా గిలకొట్టుకోండి. ఇలా గిలకొట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ పెరుగుని పాలల్లో వేసుకుని బాగా కలుపుకోండి. పెరుగు వేసిన తర్వాత ఒకసారి పాలన్నింటినీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోండి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత పైనుంచి ఏదైనా వెడల్పాటి గిన్నెను బోర్లించుకోండి. ఇలా బోర్లించుకోవడం వల్ల పెరుగు గట్టిగా తోడుకుంటుంది, తొందరగా తోడుకుంటుంది. మరుసటి రోజు ఉదయం చూపిస్తున్నాను చూడండి. గిన్నెను తీసేసి దానిపైన మూతను తీసి చూపిస్తున్నాను చూడండి. పెరుగు ఎంత గట్టిగా తోడుకుంటుందో మీరే చూస్తారు కదా, పెరుగు చాలా గట్టిగా తోడుకుంది. ఈ విధంగా మనం పెరుగుని చాలా గట్టిగా గడ్డలాగా తోడు వేసుకోవచ్చు ఈ చిట్కాతో. I hope మీకు ఈ టిప్ నచ్చిందని అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా పెరుగు ఎంత గట్టిగా తోడుకుందో. ఈ విధంగా మనం ఏ కాలంలో అయినా పెరుగును గట్టిగా తోడు వేసుకోవచ్చు ఈ విధంగా.